Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవైవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి తక్షణ నందక భూవరం అనే ప్రొడక్ట్స్ లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ ముందుగా సూపర్ టాప్ చూసుకుంటే స్టార్టింగ్లో రెండు అరవై టాప్ రేట్ ఒకటి పడింది. మళ్ళీ తర్వాత ఒక చిన్న ఐటెం మూడు వందల ఇరవై రూపాయలు పడింది. ఇంకా లాస్ట్లో కూడా మూడు వందల అరవై రూపాయలు అయితే సూపర్ టాప్ పడిందని వేరే వాళ్ళు అయితే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. రెండు వందల అరవై రూపాయల నుంచి మూడు వందల అరవై రూపాయల వరకు అయితే సూపర్ టాప్లు. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే అనంతపురంలో వంద రూపాయల నుంచి రెండు వందల ముప్పై, రెండు వందల నలభై రూపాయల వరకు యావరేజ్ రేట్లు అయితే పలికాయి. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ సూపర్ టాప్ రెండు వందల ఇరవై రూపాయలు. యావరేజ్గా రేట్లన్నీ క్వాలిటీని బట్టి యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే కలికిరి మార్కెట్ అయితే జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.